ఏమైనా బండ తిప్పాలన్నా ఇంకొకటి ఇంకొకటి చెప్పండి, మీరు చెప్తేనే,
ఏదన్నా ఉంటే చెప్పండి అన్న. ఒకసారి మీరు చెప్తే
బండ తిప్పమని రెండు బాల్.
మీరు చెప్పాలి కదా, గమ్ము ఉంటే అవుతుందా?
నీళ్ళు అవతల ఇటు పెట్టుకోవాలా, ఒక సైడ్ పెట్టుకోవాలా?
రెండు పక్కలు పెడతాంలే, ఊరికే నోట్లో పెడతారు ఒక దిక్కు. లోడు బండ ఓ పక్క నోట్లో పెట్టుకుంటారు, ఒక పక్క పోసుకుంటారు.
Vinny. ఓ పక్క వాటర్ ప్యాకెట్ లో కొట్టుకుంటారు, ఓ పక్క నీళ్లు.
ఆ వల్ల పోసుకుంటారు, ఈ వల్ల వాటర్ ప్యాకెట్ కొట్టుకుంటారు.
అందుకే అడుగుతున్నా, నేను చెప్తాను,
లోడు బండలేనా, రెండు పక్కలు పెడతారు.
మీకు ఇబ్బంది కాకోకుండా.
ఎద్దుల అందరూ అందుబాటులో ఉన్నారని అడుగు.
అన్నా, కమిటీ వారు ముందుగానే తెలియజేస్తున్నారు కాబట్టి మీరు ఏమనంటే ఇప్పుడే సమస్య తెచ్చుకోండి. ఎందుకంటే వాళ్ళు పెట్టారు మేము పెట్టాము అనేది రాకూడదు.
బండ కూడా తిప్పుతున్నారు.
ఒక సైడ్ అంటే నీళ్లు పోసుకోండి అన్న, ఒక సైడ్ ప్యాకెట్లు కంటే పెట్టుకోండి. ఓకే రైట్ నా? డ్రాలో మొదటి పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుమ్మెత్త చంద్ర ఓబుల్ రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు డ్రాలో పాల్గొనాల. నాలుగో జతగా రావాల. రెండో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో దొరసాని ఓబుల్రాజు యాదవ్ గారు, ఇలమకూరు గ్రామం, తాడిపత్రి మండలం, అనంతపురం జిల్లా అండ్ కంబైన్ శ్రీ సింగులమ్మ తల్లి ఆశీస్సులతో బి ధనుంజయ్ గారు, తాడిపత్రి గ్రామం, నందలపాడు మండలం, అనంతపురం జిల్లా వారు ఎనిమిదవ జతగా రావాలి.
సైడ్ రండి, సైడ్ రండి,
సైడ్ రండి, మైక్.
మీరు రెండు సైడ్ రండి, మైక్ పని చేయలే. రెండు సైడ్ రండి. పక్కబారి అటు రాబండి, ఆ పక్కకు రండి.
మూడో పేరు నమోదు చేసుకున్న వారు సోప్షావలి ఆశీస్సులతో కేబీఆర్ఎం బుల్స్ శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా, గుండాబాయి జెర్సీ ఐదో జతగా రావాలి. నాలుగో పేరు నమోదు చేసుకున్న వారు
భాష
భైరస్వామి ఆశీస్సులతో సిరిగేపల్లి అనిమిరెడ్డి గారు, గంజిగుంటిపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా, బసవ భైరవ 10వ జతగా రావాలి.
ఒకరు పక్కన రండి, మైక్ అందుకో.
ఐదో పేరు నమోదు చేసుకున్న వారు సోప్షావలి ఆశీస్సులతో కేబీఆర్ఎం బుల్స్ శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా, గంభీర పసిది 11. చిట్ట చివరి
10, 11 పోయినా.
ఆరో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ దస్తగిరి స్వామి ఆశీస్సులతో ముర్రబోయిన ఆశయశ్రీ యాదవ్ గారు, తొండూరు గ్రామం, తొండూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు.
ఆ మంచి అందుకోలే. వినపడలేదా? కూడా అది తప్పని మగమా.
2.
ఓ ఓ ఓ ఒకరు ఒకరు.
ఏడో పేరు నమోదు చేసుకున్న వారు వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విశాంత్ వర్ధన్ రెడ్డి గారు, చిన్న రంగాపురం గ్రామం, పులివెందుల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండ్ కంబైన్. శ్రీ పెద్దమ్మ తల్లి అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో నంద్యాల ధనదీప్ రెడ్డి గారు, బి చెర్లోపల్లి గ్రామం, సింహాద్రిపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు. ఏడో జతగా రావాలి.
7
ఏడు ఏడు ఫస్ట్ ఇది రావాలి. వీళ్ళకుంది ఇంకా
ఇంకా మూడు ఉంది.
రాలే.
ఎనిమిదో పేరు నమోదు చేసుకున్న వారు శ్రీ పెద్దమ్మ తల్లి అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో నంద్యాల ధనదీప్ రెడ్డి గారు, చెర్లోపల్లి గ్రామం, సింహాద్రిపురం మండలం, కడప జిల్లా వారు.
3
3.
మూడు. ఒకటికి లాస్ట్ పోయింది. ఇంకా మూడు ఉన్నాయి.
శ్రీ గూగూడు కొల్లాయి స్వామి ఆశీస్సులతో దప్పా శంకర్ గారు, పిఆర్ పల్లి అండ్ కంబైన్. శ్రీ ముక్కోటి మద్దయ్య స్వామి ఆశీస్సులతో బంటుపల్లి సుధాకర్ అండ్ బ్రదర్స్, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారు.
9.
తొమ్మిది. ఒకటి ఉంది అట్టు చూడు.
10వ పేరు నమోదు చేసుకున్న వారు పొలతల మల్లికార్జున స్వామి ఆశీస్సులతో ఎంసిఎస్ఆర్ బోల్స్ మేకల చిన్న సుబ్బరాయుడు యాదవ్ గారు, సి బయలపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు.
ఒకటి.
సింహాద్రి నిప్పురవ.
ఇంకా మూడు ఉన్నాయి.
ఒకటో చదువుగా రావాలన్నా, లేట్ చేస్తున్నా. ఒకటో కాడి 10 కల్లా రావాలా.
ఒకటే ఒకటే రెడీగా ఉండాలా?
పొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో వెన్నపూస శంకర్ రెడ్డి గారు, శ్రీనివాసపురం గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు పాల్గొనాల.
ఎవరు లేరు లాస్ట్ వాళ్ళు. అదే లాస్ట్. ఇప్పుడు వచ్చిన
సైడ్ రాబా, నువ్వు తీసుకోలే కదా.
ఆరా?
నువ్వు తీసుకున్నా నీవు నా ఎద్దులు.
ఆరు ఆరు ఉంటుంది.
ఫస్ట్ పేరు చెప్పా ఇంకా.
ఒకటి.
లేదు, అయిపోయినాయి. అయిపోయింది ఒకటి. అదొకటి ఆడ.
ఒకటో పేరు చెప్పు.
ఏడు చెప్పమని చెప్పమని రాసుకుంటాను.
ఈ యొక్క గోనుమాకులపల్లె గ్రామంలో వీరబనాన్పల్లి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లాలో మొత్తం న్యూ కేటగిరీ విభాగానికి మొత్తం 11 జతలు పాల్గొన్నాయి.
చెప్పాలి.
డ్రాలో ఒకటవ నెంబర్గా రావాల్సిన వారు పొలతల మల్లికార్జున స్వామి ఆశీస్సులతో ఎంసిఎస్ఆర్ బోల్స్ ఎం చిన్న సుబ్బరాయుడు యాదవ్ గారు, సి బయ్యనపల్లి గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా వారు. సింహాద్రి నిప్పురవ. ఒకటవ జతగా 10 కల్లా కాడి లోపలికి రావాలన్నా అంటే.
10 గంటల.
యా.